హలో ఫ్రెండ్స్, శనివారం రాఖీ పండగ కదా. గౌతము వేదాంత్ వాళ్ళ బాబాయ్ కూతురు, గౌతమ్కి చెల్లెలు, వేదాంత్కి అక్క. ఏదో బాక్స్ పంపించారు, ఏం పంపించారు చూద్దాం. చాలా వెయిట్ ఉంది, గలగల గలగలగా ఉంటుంది. ఏముందో చూసేద్దాం. కొరియరు ఒక 2 డేస్ ముందే వచ్చిందనమాట. నువ్వు ఇటు ఉండు, షాడో పడుతుంది. ఏంది చేతి బాక్స్లో ఇచ్చింది, చేతి బాక్స్లో పెట్టిర్రా.
ఏంటిది?
చూద్దాం, వెయిట్ అండ్ సీ.
ఒక గేమ్ అనుకుంటా. హెల్ప్ చేయనా?
అంత టైట్గా ఉంటా, చూద్దాం.
కత్తి గీసే.
జీడిపప్పు అండ్ రాఖీలు గౌతమ్ అన్నయ్యకి, వేదాంత తమ్ముడికి. జీడిపప్పు ఏదైనా స్వీట్ పంపించినా ట్రాన్స్పోర్ట్లో పాడైపోవటం ఇవన్నీ అవుతాయిగా, అందుకే జీడిపప్పు పంపించారు అనుకుంటా. How is it Rakhi friends? చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? హ్యాపీ రాఖీ ఫెస్టివల్ అందరికీ. రక్షాబంధన్, రక్ష ఇచ్చేది ఎవరికైనా రాఖీ కట్టచ్చు, పేరులోనే ఉంది రక్షాబంధన్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? వేదు అక్కకు thanks చెప్పు.
Thank you అక్క.
గౌతమ్ హాస్టల్ నుంచి రాలేదు, గౌతమ్ కూడా వచ్చాక చెప్తాడు, విషెస్ చెప్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.